బాలనాగిరెడ్డి అన్నయ్య గారికి. రెడ్డి బ్రదర్స్ అంటే ఒక తెలంగాణ, ఒక ఆంధ్ర, ఒక కర్ణాటక, మూడు రాష్ట్రాలకి బ్రాండ్ అయినటువంటి కుటుంబం ఏదైతే ఉందో అది రెడ్డి బ్రదర్స్, రాంపురం రెడ్డి బ్రదర్స్ అని చెప్పవచ్చు బంధువులారా ఈరోజు. అదేవిధంగా 4 మండలాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి నాయకులకి, కన్వీనర్లకి, జెడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, మహిళలకి, ప్రతి ఒక్కరికి నా అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను బంధువులారా. ఈరోజు పాదయాత్రలో ప్రభంజనాన్ని సృష్టించినటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఈరోజు రామలింగేశ్వర జాతర ఏమో అని అనుకుంటున్నారు చాలా మంది. అంత జనం. నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ఒక ప్రభంజనం అని నేను ఈరోజు చెప్పగలను బంధువులారా. ఈరోజు విద్యా వ్యవస్థలోనూ వైద్య వ్యవస్థలోనూ ఒక విప్లవాన్ని సృష్టించినటువంటి మన జగనన్నను ఈరోజు 2.0, 2.0 అంటే ఎవరిది? కార్యకర్తలది. 2.0 ఈసారి వస్తే ఎలా ఉంటుందని మన అందరము చూడవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఆయన అన్నదాత సుఖీభవ అని చెప్పారు మన కూటమి ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ అంటే పెట్టుబడి ధర లేదు, గిట్టుబాటు ధర లేదు, అదేవిధంగా బీమా లేదు. అదేవిధంగా మరి ఎక్కడ పోయినా రైతులు మామిడి పండ్లు రోడ్డంతా వేస్తున్నారు, మిర్చికి రేటు లేదు, పొగాకుకి కొనుగోలు లేదు. ఇలా రైతులు ప్రతి ఒక్క ఊర్లో నష్టపోతున్నారు బంధువులారా. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డిఐసిలో ఫస్ట్ సంతకం చేస్తానని చెప్పారు. ఒక సంవత్సరం అంతా ఫస్ట్ సంతకమే చేశారు వాళ్ళు. ముక్కుకి వెన్నపూస రాసి నాలుకతో అందుకోండి అని చెప్పేసి సంవత్సరం అంతా రాశారు. ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. సంవత్సరం అయ్యింది, 3.5 లక్షల ఉద్యోగాలు వచ్చాయా మీ అందరికీ? వచ్చాయా ఎవరికైనా ఉద్యోగాలు? రాలేదు. అదేవిధంగా మరి రావు సరి కదా, ఉండే ఉద్యోగాలు కూడా ఏవి మన వాలంటరీ వ్యవస్థను కూడా తీసేశారు. ఈరోజు 2,60,000 మంది కుటుంబాలు బయటపడినాయి. ఈరోజు చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు ఎంతో మంది. అదేవిధంగా ఆటో వాహనదారులు, మన రేషన్ ఆటో వాహనదారులు కూడా ఎంతో మంది కుటుంబాలు బయట పడేసిన వైనం. 3.5 లక్షలు ఉద్యోగాలు ఇచ్చేది కాదు, ఇంతమంది కుటుంబాలు ఉసురు వాళ్ళు పోసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను బంధువులారా మీకు. అదేవిధంగా సూపర్ 6 అని అందరు అన్నలు ఇప్పుడు చెప్పుకుంటూ వచ్చారు, సూపర్ 6 సూపర్ 6 అని. ఆ సూపర్ 6 ఎలా ఉంది తెలుసా మీ అందరికీ? అహనా పెళ్ళంటలో కోట శ్రీనివాసరావు పైన కోడిని కట్టి ఇంట్లో బిర్యానీ తింటున్నానని చెప్పేసి బిర్యానీ కలుపుకొని తింటుంటారు కదా, అలా ఉంది ఆ సూపర్ 6 పథకాలు. అదేవిధంగా మరి మహిళలకి ఎటువంటి భద్రత ఇస్తుందో హోమ్ మినిస్టర్ మహిళ లేడీ, హోమ్ మినిస్టర్ మహిళ ఉంది. ఎక్కడ పోయినా చిన్న పిల్లల మీద అత్యాచారము, అగత్యాలు, మరి కొంతమందినైతే హత్యలు. అదేవిధంగా మరి మనం చెప్పుకుంటా మన కర్నూలు జిల్లాలోనే ముచ్చుమర్రి గ్రామంలో ఆ అమ్మాయి చనిపోయిందా తెలీదు, బతికిందా తెలీదు, తల్లిదండ్రుల కడుపు కోతకి గురైనటువంటి ప్రభుత్వం ఇది. అదేవిధంగా మొన్నటికి మొన్న మరి అనంతపురం జిల్లాలో 3 సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచారం, మరి హత్య చేయడం జరిగింది. అదేవిధంగా 14 సంవత్సరాల అమ్మాయి మీద, 14 సంవత్సరాల అమ్మాయి మీద 14 మంది టీడీపీ గుండాలు, 14 మంది టీడీపీ గుండాలు సంవత్సరం 2 ఏళ్లుగా ఆ అమ్మాయిని అత్యాచారం చేస్తూ చేస్తూ 14 మందికి ప్రెగ్నెంట్ అయింది ఆ పాప. మరి 14 మందిలో తండ్రి ఎవరిని చూపియాలా? ఈ కూటమి ప్రభుత్వము సిగ్గుపడాలి అని ఈ రోజు ఈ సందర్భంగా చెప్తున్నాను బంధువులారా మీకు. మరి కూటమి ప్రభుత్వం జగనన్న అలా చేశాడు, జగనన్న ఇలా చేశాడు అని ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జగనన్న జపం చేస్తున్నారా కానీ అదే మేము ప్రజలకు ఏం చేయాలని ఆలోచన చేయడం లేదు. జగనన్న ప్రభుత్వంలో కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు కరోనా పోతే 3 సంవత్సరాలే మిగిలింది. 2 సంవత్సరాలు కరోనాలో కూడా ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాన్ని ఇంటి వరకు 2 సంవత్సరాలుగా జరిపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు అని ఈరోజు చెప్పగలం బంధువులారా. మరి కేవలం 3 సంవత్సరాల్లో మాత్రమే అభివృద్ధి సాధించారు. రోడ్లేశారు, రింగ్ రోడ్లు వేశారు, బైపాస్ రోడ్లు వేశారు. అదేవిధంగా 17 మెడికల్ కాలేజీలు కట్టించారు. దాంట్లో కొన్ని ఓపెన్ అయినాయి, ఇంకా కొన్ని ఓపెన్ చేస్తే ఎక్కడ జగనన్నకు పేరు వస్తుందో అని విద్యార్థుల కడుపు కోతకి గురవుతున్నారు బంధువులారా. అదేవిధంగా నేను ఇక్కడ నడుచుకుంటూ వచ్చాను. ఇప్పుడు నడుచుకుంటూ వచ్చేటప్పుడు 3 సంవత్సరాలు గెలిస్తే హ్యాట్రిక్ అంటారు, మరి 4 సంవత్సరాలు గెలిస్తే ఏమంటారు? మరి మరి జగనన్న 2.0, మరి జగనన్న ముఖ్యమంత్రి కావాలి అంటే ఇక్కడున్న పెద్దలు మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న ఎమ్మెల్యే కావాలి, అదే విధంగా మన బాలన్న ఎమ్మెల్యే కావాలి, మన ఎమ్మెల్యే కావాలి. మరి జగనన్న సీఎం కావాలంటే మన బాలనాగిరెడ్డి అన్న ఈసారి ఖచ్చితంగా మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలి అని సందర్భంగా తెలియజేస్తున్నాను బంధువులారా. మరి మనమంతా కార్యకర్తలం కదా, అవునా? కార్యకర్తలు అంటే ఇచ్చిన మన జిల్లా అధ్యక్షులు ఇచ్చిన కార్యాన్ని కర్త రూపంలో తీసుకొని రావడానికి మనం ప్రతి ఒక్కరూ ఈరోజు కంకణబద్ధులం కావాలని తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై జగన్, జై జగన్. అన్న, మీ అందరు అరుస్తా అంటే ఇటు బాలన్నకి మా అధ్యక్షులకి వినపట్లేదు, జగనన్నకి ఎప్పుడు వినపడుస్తుంది అన్న? జై జగన్, జోహార్ వైఎస్ఆర్.